డ్రగ్స్ మత్తులో యువత, ఇప్పుడు చర్చంతా దీనిపైనే. చిన్న వయసులోనే మత్తు భూతం వారిని కమ్మేస్తోంది. అయితే వారికి తెలియకుండానే డ్రగ్స్ టేస్ట్ చేస్తున్నారు. ఈ విషయంలో యువతకు వారి తల్లిదండ్రులకు కీలక సూచన చేశారు హైదరాబాద్ CP Srinivas Reddy.
ఇది మేం చెబుతున్నది కాదు, పోలీసులు ఇస్తున్న హెచ్చరిక. హైదరాబాద్ CP శ్రీనివాస్ ఇచ్చిన వార్నింగ్ ఏంటో ఓసారి వినండి.
దయచేసి డ్రగ్స్ బారిన పడకండి. ఇట్లాంటి డేంజరస్ ప్రొడక్ట్స్ మీరు పార్టీల్లోకి వెళ్ళినప్పుడు కూల్ డ్రింక్లో కూడా కల్పించే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా యువతీ యువకులు మీరు ఇట్లాంటి పార్టీలకు ఈ అనుమానాస్పదంగా ఉండి అనుమానాస్పద వ్యక్తులు అటువంటి వ్యక్తులు ఇచ్చే పార్టీలకు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా, తెలియని వాళ్ళైతే అసలు పోకూడదు. తెలిసిన వాళ్ళైతే మీకు అప్పటికే అతను మరి ఇట్లాంటి చర్యలు, ఇట్లా డ్రగ్ అడిక్షన్ ఇట్లాంటివి ఉన్నాయనుకున్నప్పుడు వారిని దూరంగా పెట్టాలి.
విన్నారు కదా, పార్టీ అంటూ సెలబ్రేషన్స్ అంటూ మన పిల్లలు వెళ్తూ ఉంటారు. అంతా తెలిసిన వాళ్లే కదా అని మనము పెద్దగా అబ్జెక్షన్ చెప్పం. కానీ తీరా అక్కడికి వెళ్ళాక తాగే welcome డ్రింక్లో ఫ్రూట్ ఫ్లేవరే ఉంటుందో డ్రగ్స్ ఫ్లేవరే ఉంటుందో తెలీదు. సరదాగా పంచుకునే చాక్లెట్లో ఎంత క్వాంటిటీ మత్తు దాగి ఉంటుందో తెలీదు. చివరికి కూల్ కూల్గా చిల్ అవుదామని ఐస్ క్రీమ్ తీసుకుంటే అందులో ఉండే flavour vanilla, butterscotch, strawberry లాంటివి అయితే పర్వాలేదు. పొరపాటున హెరాయిన్, కొకైన్, ఎంఫిటమిన్ లాంటివి అయితే పరిస్థితి ఏంటి? అవును, పోలీసులు చేస్తున్న వార్నింగ్ ఇదే. తెలంగాణలో 40,000 మంది డ్రగ్స్ బానిసలున్నారని ఈ మధ్య నార్కోటిక్ బ్యూరో చెప్పింది. కానీ వీళ్లందరూ బానిసలా, బలవంతంగా అలవాటైన బాధితులా? బోయినపల్లిలో 8.5 కోట్ల విలువ చేసే 8.5 కిలోల ఎంఫిటమిన్ను పట్టుకున్నారు. దీని డోస్ తక్కువ తీసుకున్నా కిక్కు మాత్రం కపాలానికి ఎక్కుతుంది. మళ్లీ మళ్లీ కావాలనిపించేంత కిక్కిస్తుంది. ఈ డ్రగ్స్ను ఇంజెక్షన్లు, లిక్విడ్ రూపంలో బాడీలోకి ఎక్కించి అలవాటు చేసుకుంటున్నారట. ఈ డ్రగ్ను అమ్మాయిలకు కూల్ డ్రింక్స్లో కలిపిస్తున్నారని సిపి చెప్పారు.
తెలియకుండా కలిపి ఇచ్చినప్పుడు కూల్ డ్రింక్లో కానీ ఇంకేమైనా పదార్థాల్లో కానీ ద్రవ పదార్థాల్లో అప్పుడు ఏమవుతుందంటే అడిక్షన్ అనేది వస్తుంది దీనికి. ఇది హైలీ అడిక్టివ్ అనేది మనకు ఇంటర్నెట్లో కూడా చూస్తే తెలుస్తుంది. వెరీ హైలీ అడిక్టివ్. 4-5 సార్లు తర్వాత because of that ecstasy that creates తర్వాత దాన్ని మళ్ళీ మళ్ళీ సేవించాలనే ఒక అడిక్షన్ అనేది వస్తుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. ఫస్ట్ టైం నిదానంగా వాళ్ళని డ్రగ్ అడిక్ట్ చేయాలనుకున్నప్పుడు యువతి యువకుల్ని చేసే ప్రమాదం ఉంటుంది. తర్వాత కొన్ని పార్టీల్లో గతంలో ఇవి యూజ్ చేసి అమ్మాయిలకు కూల్ డ్రింక్లో తెలియకుండా ఇచ్చి ఎక్స్ప్లాయిట్ చేసే కొన్ని మనం సంఘటనలు కూడా చూసాం.
ఒక్కసారి పొరపాటున డ్రగ్స్ టేస్ట్ చేస్తే మళ్లీ మళ్లీ కావాలనిపిస్తుంది. నిర్వాహకులకు కావాల్సింది కూడా అదే. కూల్ డ్రింక్స్లోనో ఐస్ క్రీమ్స్లోనో కలిపి ఒకసారి పరిచయం చేస్తే మెల్లిగా అలవాటు, ఆ తర్వాత బానిసత్వం. డ్రగ్స్ కోసం పిచ్చెక్కిపోయి ఎలాంటి నేరాలకైనా తెగించే తత్వం చురువు అవుతుంది. సో పేరెంట్స్ విద్యార్థుల బ్యాగుల్లో లైటర్, ఐ డ్రాప్స్, వైట్నర్ లాంటివి గమనిస్తే కూడా అనుమానించాలి. ఎక్కువగా ఫంక్షన్లు, సెలబ్రేషన్స్ అంటే కూడా ఓ కన్నేసించాలి.